పర్వతనేని బ్రహ్మయ్య సిద్ధార్థ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం స్వర్ణోత్సవ సమ్మేళన కార్యక్రమం ఫిబ్రవరి 21, 22 తేదీలలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, ఈ వేడుకలకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు కేంద్ర మంత్రులు హాజరవుతున్నారని సిద్ధార్థ అకాడమీ కార్యదర్శి పాలడుగు లక్ష్మణరావు, సంయుక్త కార్యదర్శి నిమ్మలగడ్డ లలిత ప్రసాద్ చెప్పారు. ఈ వేడుకలకు పూర్వ విద్యార్థులు పెద్ద ఎత్తున తరలివచ్చి విద్యార్థి దశలోని చిన్ననాటి మధుర స్మృతులను ఒకరికొకరు పంచుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. పర్వతనేని బ్రహ్మయ్య సిద్ధార్థ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల పూర్వ విద్యార్థుల సంఘ స్వర్ణోత్సవ సమ్మేళన లోగో ఆవిష్కరణ 50 వసంతాల ఘన చరిత్రను ప్రతిబింబించే నూతన ప్రతీకను సిద్ధార్థ అకాడమీ యాజమాన్యం ఆవిష్కరించారు. పర్వతనేని బ్రహ్మయ్య సిద్ధార్థ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం ఆధ్వర్యంలో కళాశాల స్వర్ణోత్సవ వేడుకలు సందర్భంగా రూపొందించిన గోల్డెన్ జూబిలీ అలుమ్ని రీయూనియన్ లోగోను ఘనంగా ఆవిష్కరించడం ఎంతో ఆనందంగా ఉందని సిద్ధార్థ అకాడమీ కార్యదర్శి పాలడుగు లక్ష్మణరావు, సంయుక్త కార్యదర్శి నిమ్మలగడ్డ లలితా ప్రసాద్, పూర్వ విద్యార్థుల సంఘం సీనియర్ సభ్యులు వీర వెంకట సత్యనారాయణ తెలిపారు. ఈ లోగో 50 ఏళ్ల విద్యా ప్రాధాన్యత, సాంస్కృతిక వారసత్వ మరియు పూర్వ విద్యార్థుల బంధాన్ని ప్రతిబింబిస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా అతిథులు పూర్వ విద్యార్థుల సంఘం కళాశాల అభివృద్ధిలో పూర్వ విద్యార్థుల మధ్య శాశ్వత సంబంధాల పటిష్టతలో చూపుతున్న చురుకైన పాత్రను ప్రశంసించారు. ఫిబ్రవరి నెలలో 21, 22 తేదీలలో సిద్ధార్థ అకాడమీలో అత్యంత వైభవంగా వేడుకలు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. అకాడమీలో 2 రోజుల పాటు జరిగే స్వర్ణోత్సవ వేడుకలకు పెద్ద ఎత్తున పూర్వ విద్యార్థులు హాజరవుతున్నారని చెప్పారు. మొదటి రోజు క్రీడలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు.
మరి చాలా సంతోషమైన దినం ఇది. ఎందుకంటే మరి 50 సంవత్సరాల పూర్వం ఈ కళాశాల స్థాపనలో నుంచి కానించి ఈ కాలేజీ మొదటి నుంచి నేను అసోసియేట్ అయి ఉన్నాను. చెప్పాలంటే నేను ఈ కాలేజీ యూనివర్సిటీ కమిషన్ని ఏది కాలేజీ సాధ్యాసాధ్యాలను గురించి ఏర్పాటు చేసిన ఆచార్య నాగార్జున యూనివర్సిటీ చర్చ్ కమిటీని ఈ కాలేజీకి నేనే తీసుకొచ్చాను. ప్రొఫెసర్ శాస్త్రి గారు, ప్రొఫెసర్ రామకోటయ్య గారు వారు వచ్చి చక్కటి రిపోర్ట్ ఇచ్చి ఈ కాలేజీ స్థాపనకు వారు సూచనలు చేసి చేశారు. శాస్త్రి గారు ఇప్పుడు లేరు, బట్ రామకోటయ్య గారు ఇంకా మన మధ్యలోనే ఉన్నారు. చాలా సంతోషం. ఈ కాలేజీలో ఈ స్టూడెంట్స్ అంతా ఇలా సమావేశమై ఈ గోల్డెన్ జూబ్లీ సందర్భంగా కాలేజీకి ఏదో చేయాలనే ఉద్దేశంతో ఈ లోగో ఒకటి స్థాపించి ఏర్పాటు చేశారు. చాలా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ ఈ ఈ 50వ గోల్డెన్ జూబ్లీ సందర్భంగా మన సీఎం గారు మన మీటింగ్కి లాస్ట్ వీక్ ఆఫ్ డిసెంబర్లో వస్తానికి అంగీకరించారు. డేట్ ఇంకా ఇవ్వాల్సి ఉంది. అలాగే మాకు కేంద్ర ప్రభుత్వ హెచ్ఆర్డి మినిస్టర్ గారిని కూడా ఆహ్వానించాలి. వారు సీఎం గారి తారీఖు వచ్చినాక వారిని కూడా ఇన్వైట్ చేస్తాం.
చాలా ఘనంగా ఈ కార్యక్రమం జరగాలని కోరుకుంటూ, మరి పివి సిద్ధార్థ అలుమిని అసోసియేషన్ కూడా ఈ సందర్భంగా చెప్పాలి, బాగా చెప్పాలి. ఎందుకంటే చాలా కాలేజీల్లో అన్నింటిలో కన్నా ఈ అలుమిని అసోసియేషన్ ఆఫ్ పివి సిద్ధార్థ చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. చాలా సంతోషం. మీరంతా కూడా ఐకమత్యంతో బాగా జరపాలని ఈ ఈ ఈ సంఘం ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ఈ లోగో సందర్భంలో ఆవిష్కరణ ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
50th alumni logo inaugurate చేయించడం, మన లక్ష్మణరావు గారు సెక్రటరీ గారు ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. త్వరలో we are going to have a jamboree with duly inaugurated by Chief Minister of Andhra Pradesh and Central Minister of Human Resources, who has helped us in granting the University of Engineering College University, who are visiting in this college, who are visiting to this college. We are going to have a big meeting, a big sized meeting, and I request all of you to join together and help us to celebrate this occasion. Thank you very much.
చాలా సంతోషంగా ఉంది ఈ కాలేజీలో చదువుకుని ఇక్కడ నుంచుని కాలేజీ పెద్దల దగ్గర మాట్లాడటం అనేది. ఇదే బిల్డింగు, ఇది ఒక షెడ్ ఉండేదండి 1975లో. అక్కడ ఒక షెడ్ తర్వాత కట్టారు. ఇది అయిన తర్వాత రెండు షెడ్లు. ఇక్కడ కొండ మీద ఇక్కడ యాక్టివ్గా ఉండేది కొండ, రాళ్ళు వచ్చి పడతా ఉండేవి షెడ్ మీద. బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం స్టూడెంట్స్గా. చాలా సంతోషం. 1975, 77. సో కళ్ళు మూసి తెరిచే లోపల లైఫ్ is so short అంటారు. 50 ఏళ్ళు అయిపోయింది ఈ కార్యక్రమంకి. సో ఈ కార్యక్రమం మాకు టీమ్గా ఒక మంచి spirited team, committed team, focused టీముతో form చేసుకుని గత కొన్నేళ్ళ నుంచి మా రెగ్యులర్గా మీటింగ్స్ జరుపుతున్నారు మన alumni association committee members, EC members అందరూ. చాలా సంతోషం. మేము సీనియర్స్ చాలామంది ఇప్పుడు దీంట్లో బలోపేతం చేద్దాం, మా వంతు మేము దానికి కాంట్రిబ్యూట్ చేసి జయప్రదం చేయాలి అనే తలంపుతో, సంకల్పంతో మేము అందరూ మా అడుగులు ముందుకేసి దీన్ని. బట్ దీనికి అన్నిటికీ ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే మనకి కమిటీ మెంబర్స్ లక్ష్మణరావు గారు కానీ, లలిత ప్రసాద్ కానీ, మిగతా కమిటీ మెంబర్స్ కానీ, అల్యూమిని మన ప్రిన్సిపాల్ గారు రమేష్ గారు కానీ, బాబురావు గారు, అందరూ సపోర్ట్, సహాయ సహకారాలు ఉంటేనే దీన్ని ముందుకు తీసుకెళ్ళగలం. తప్పకుండా వాళ్ళ ఆశీస్సులు మాకు కావాల్సి వస్తుంది, బ్లెస్సింగ్స్, వాళ్ళ సపోర్ట్ కూడా మాకు కావాల్సి వస్తుంది. ఇది ఫిబ్రవరి 21, 22న ప్లాన్ చేసామండి అందరం కొలుసుని మొన్న 3 days back Golden Jubilee ఫిబ్రవరిని చేద్దామని. సో దీన్ని 2 రోజుల కార్యక్రమంగా అందరం డిసైడ్ చేసుకున్నాము, అలా ఫిబ్రవరి 21, 22. ఎందుకంటే ఒక్కరోజు కార్యక్రమం 50 ఏళ్ళ నుంచి కలిసిన మిత్రులు కానీ, స్నేహితులు కానీ, బ్రదర్స్ కానీ, మనం ఆ యొక్క ఆప్యాయత కానీ, ఆ ఎమోషనల్ బాండింగ్ కానీ, ఏదో మార్నింగ్ వచ్చి టిఫిన్ చేసి మధ్యాహ్నం భోజనం చేసి వెళ్ళిపోతే ఆ బాండింగ్, ఆ రెన్యూయింగ్, ఆ కలెక్టింగ్ ఆఫ్ మెమోయిర్, ఆ రికలెక్టింగ్ ఆఫ్ మెమరీస్ అనేది సరిపోదనే ఉద్దేశంతో ఇది 2 రోజుల ప్రోగ్రామ్ ప్లాన్ చేసాము. ఫస్ట్ రోజు ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ స్పోర్ట్స్ యాక్టివిటీస్ మనం ప్లాన్ చేసాం. బ్రహ్మాజీ ఇక్కడ స్పోర్ట్స్ వాలీబాల్ ఐఆర్ఎస్ బ్రహ్మాజీ ఇక్కడ ఉన్నారు. తను అట్లాగే టీమ్స్ కూడా ఇప్పుడు స్టీరింగ్ కమిటీ ఆల్రెడీ చేసాం. స్పోర్ట్స్ కిట్ కూడా రెడీ అవుతుంది. సో ఫస్ట్ రోజు ఏంటంటే బేసికల్గా బ్యాంక్వెట్ లాగా పెట్టుకుని స్పోర్ట్స్ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత ఒకరికి knowing each other, connecting to each other, banquet ఒకటి ఈవినింగ్ ప్లాన్ చేసి ఫస్ట్ డే మనం లైట్ ల్యాంపింగ్ చీఫ్ గెస్ట్లు ఎవరు ఉన్నారో, సీనియర్స్ ఎవరున్నారో, ఎవరైనా మన అల్యూమినియాలో ఎవరైనా పొలిటికల్ పర్సనాలిటీస్ ఉన్నా కూడా ఆ రోజే పిలిచి బ్యాంక్వెట్ రోజే వాళ్ళకి మనం ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి సన్మానం చేసి మమేకంగా అందరూ బ్యాంక్వెట్ డిన్నర్లో కనెక్ట్ అవుతారనే ఉద్దేశంతో అలా చేశాము. ఎందుకంటే రెండో రోజు ట్రాకింగ్ చేస్తున్నాం ప్రోగ్రామింగ్. ఈ ట్రాకింగ్ ఏంటంటే మన సీనియర్స్ మెంబర్స్ని కానీ, మన అల్యూమినై కానీ, ఇక్కడ ఉన్న లెక్చరర్స్ కానీ, సీనియర్ కాలేజీ ఫస్ట్ బ్యాచ్ వాళ్ళని కూడా కొంచెం ఫెలిసిటేట్ చేసుకుంటూ దానికి సంబంధించిన tracking programme morning 9 to evening 5కి ఉంటుంది. సో ఏ ఒక్క పొలిటికల్ డిస్టర్బెన్స్ లేకుండా మనకి ఫస్ట్ రోజే బ్యాంక్వెట్ రోజే మన అందరిని సన్మానం చేసి రెండో రోజు మొత్తం కార్యక్రమం సాఫీగా జరిగేటట్టుగా ప్లాన్ చేసుకుంటూ జరిగిందనమాట. ఇది అన్ని దేశాల నుంచి ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ చాలామంది ఉత్సాహం చూపిస్తున్నారు ఈ ప్రోగ్రామ్కి వచ్చి పార్టిసిపేట్ చేసి పాత మిత్రులను కలుద్దాం అనే ఉద్దేశంతో. ఇండియాలో కూడా మేము రోడ్ షోస్ ఒకటి ప్లాన్ చేసామండి. రోడ్ షోస్ ఏంటంటే మనం ప్రతి చోట్ల ఇప్పుడు హైదరాబాదు, వైజాగ్, చెన్నై ఇట్లా కొన్ని ప్లేసెస్లో మన వాళ్ళు స్టూడెంట్స్ చాలామంది ఓల్డ్ స్టూడెంట్స్ ఉండడం జరిగింది. అక్కడికి మనం ఒక ఏవీ తీసుకొని మన కాలేజీ ఫస్ట్ డే నుంచి ఈ రోజు వరకు ఎలా ట్రాన్స్ఫార్మ్ అయింది, అభివృద్ధి ఎలా చెందింది, సో దాని యొక్క ఈవెంట్స్ ఏ ఏ ఇయర్స్లో ఏ ఏ కార్యక్రమాలు జరిగినాయి, ల్యాండ్ మార్క్ హిస్టరీలో ల్యాండ్ మార్క్ డేట్స్ ఏంటి. సో ఇప్పుడు యూనివర్సిటీ గురించి మనకు రికగ్నిషన్ వచ్చింది. ఆ ఫస్ట్ కాలేజీ సిద్ధార్థ ఇంజనీరింగ్లో ఫస్ట్ బ్యాచ్ చేరిన వాళ్ళు కూడా ఇక్కడ చదివిన వాళ్ళే చాలామంది. ఎంపీసీ ఇక్కడ 1975, 77లో వెనక రోడ్లో మట్టి రోడ్డు ఉండేది. ఆ రోడ్లోంచి ఎప్పుడు మేము రింగ్ రోడ్డుకి వెళ్ళలేదు. ముళ్ళ కంచెలుండి మట్టి రోడ్డు భయం వేసేది, బియ్యం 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 అని పురుగులు అరుస్తూ ఉండేవి, భయం వేసేది. హాస్టల్ దాకా వెళ్ళేవాళ్ళం అక్కడికి వరకు. అప్పుడు హాస్టల్ కింద ఇచ్చారు అది. సో అంత భయం ఉండేది. ఇటు డియుమన్నార్ రోడ్ అయితే అసలు నేను ఎప్పుడు బందర్ రోడ్ కూడా వెళ్ళలేదు. ఆ ఇల్లు ఉండి ఆక్యుపై చేసి ఆ గోడ కానుకుని ఉండేవి అనమాట. సో ఇది మంచి ఒక సదవకాశం, అందరి రీయూనియన్. లైఫ్లో ఇది మర్చిపోలేని ఒక ఈవెంట్ రీయూనియన్ అనేది. ఏదైనా కానీ ఆ రోజుల్లో ఉన్న స్నేహము, ఆ రోజుల్లో ఉన్న చదువులు, ఆ రోజున్న మాస్టర్ గారులు, అది కలవటం అనేది ఒక మంచి అదృష్టంగా భావిస్తున్నాం మేము అందరమును. So once again I request everyone to actively participate, setting aside all the inhibitions and come together with a spirit, with a team spirit, and make this Golden Jubilee of Siddhartha Arts and Science a grand success. And last but not least, I request once again the committee members and the principal and the Lakshmi Prasad garu, మన లక్ష్మణరావు గారు, లలిత ప్రసాద్ గారు, మిగతా మెంబర్స్ ఒక సపోర్ట్, మీ యొక్క బ్లెస్సింగ్స్ కావాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.